టోటల్ వర్క్ వచ్చేసింది, ఆల్ ఓవర్ వర్క్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీటర్ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నారు. సీక్వెన్స్ అండ్ అలాగే థ్రెడ్ వర్క్ బుటీ వస్తుంది. టూ కలర్ షేడ్స్ ఉంటాయి. Just only one twenty rupees per meter. ఇందులో రేంజ్ వన్ ఫిఫ్టీకి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. టోటల్ అంతా కూడా హెవీ వర్క్ వచ్చేస్తుంది అనమాట. జరీ వర్క్ ఉంది, పర్ల్ వర్క్ కూడా ఉంది. ఇది కూడా మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్. అసలు ఆ వర్క్ అంతా కూడా చాలా రేర్ అండి. మీకు వన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారు. కానీ ఇక్కడ టూ హండ్రెడ్ రూపీస్లో చూపిస్తున్నారు. ఇది చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. చాలా మంది లంగాస్కి అట్లా అడుగుతారు, పట్టు లంగాల కాంబినేషన్లో. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా just meter only for two hundred rupees.
Two hundred.
ఇది లెహెంగాస్ కావాలి అంటే ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ మీరు ఇలా తీసుకోవచ్చు. మీటర్స్ టూ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో just meter only two fifty rupees అండి. దీనికి మ్యాచింగ్ దుప్పటా కాంబినేషన్ వచ్చేసరికి మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్.
Okay, ये देखिए
ఓ చాలా పెద్దగా ఉందండి పన్నా మీకు. ఇది కూడా meter two ఫిఫ్టీయా?
two fifty metre आएगा अभी।
ఓకే, ఇది కూడా just only hundred rupees per meter అయితే ఇచ్చేస్తున్నారు ఆఫర్ ప్రైస్లో. Hi friends, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ ఆషాఢం సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. బోనాల కలెక్షన్. చాలా మంది మనం బట్టలు క్లాతింగ్ ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటాం, రెడీమేడ్స్ కొట్టుకుంటారు. ఒక్కొక్కరిది ఒక్కో డిఫరెంట్ టేస్ట్ ఉంటదండి. సో ఇప్పుడున్న ఫుల్ ట్రెండ్ అయితే విడిగా మెటీరియల్ తీసుకొని దానికి మనం నచ్చినట్టు డిజైన్ చేయించుకోవడమే ఇప్పుడున్న ట్రెండ్. అలాంటి ట్రెండ్ కి తగ్గట్టు న్యూ షబా కలెక్షన్స్ వాళ్ళ దగ్గర నుంచి మంచి మంచి డిజైన్ ఫ్యాబ్రిక్ లో వీడియో అయితే షేర్ చేసేసినానండి. సో ఇక్కడ just starting price twenty rupees నుంచి ఓన్లీ టూ ఫిఫ్టీ వరకు మాత్రమే ఉంటుంది. టూ ఫిఫ్టీ మీటర్ అని చెప్పాను కదండి, అది బయట మీకు five hundred to five fifty ఉంటుందండి. కానీ వీళ్ళ దగ్గర టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకే వచ్చేస్తుంది అనమాట. అండ్ అలాగే ఈ వీడియోలో fifty to eighty percent discount offer లో ప్రతి ఫ్యాబ్రిక్ మీద కూడా మీకు మంచి మంచి స్పెషల్ ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ డైరెక్ట్ గా షాప్ కి విజిట్ చేయాలనుకుంటే మన madina లో అయితే అవైలబుల్ ఉందండి స్టోర్ వచ్చేసరికి. madina సర్కిల్ నుంచి మీరు రైట్ తీసుకోగానే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది కదా, కొంచెం ముందుకు రాగానే పెట్రోల్ బంక్ ఉంటుంది. పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చి మీరు కాల్ చేసినా వీళ్ళు రిసీవ్ చేసుకుంటారు. లేదు అనుకుంటే పెట్రోల్ బంక్ దగ్గర నుంచి మీరు కొంచెం స్ట్రైట్ గా వచ్చిన తర్వాత దాని ఆపోజిట్ లైన్ లోకి చూస్తుంటే దాని ఆపోజిట్ లైన్ కనిపిస్తుంటదండి స్ట్రైట్ గా. ఆ లైన్ లోకి ఎంటర్ అవ్వగానే మీరు ఫస్ట్ లెఫ్ట్ అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. Shop number one one two అనమాట, న్యూ సబా కలెక్షన్స్. సో ఈజీగా అడ్రస్ అనేది కూడా మీకు అవైలబుల్ గా ఉంటుంది. లేదంటే ఆన్లైన్ మీరు డెలివరీ కావాలి అనుకుంటే ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఆన్లైన్ అయితే minimum three thousand rupees bill చేయాలి. షాప్కి వస్తే త్రీ మీటర్స్ కూడా తీసుకోవచ్చండి. సో వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర చాలా చాలా బెస్ట్ ఉంటాయి. కొత్త డిజైన్స్ అయితే ఇప్పుడే జస్ట్ వచ్చేసాయి ఆషాఢం బోనాలు స్పెషల్ సందర్భంగా. ప్రతి దాంట్లో ఫర్ సపోజ్ ఈ ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదండి, దీంట్లో కలర్స్ ఉంటాయి, టెన్ కలర్స్ అనేవి ఈజీగా ఉంటాయి. అండ్ మళ్ళీ చెప్తున్నాను, మీటర్ ట్వంటీ రూపీస్ నుంచి మీటర్ టూ ఫిఫ్టీ వరకు కూడా ఉంటాయి. ఈరోజు వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూసేద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఓకే అన్న, ఫస్ట్ మీటర్ ట్వంటీ రూపీస్ నుంచి అన్నారు కదా, అది చూపిస్తున్నారా?
ये पहले नेट आएगा, ये सॉफ्ट नेट आएगा, देखिए
ఓకే, ఇదేనా metre twenty rupees?
Twenty rupees metre आएगा ये आपको।
Only metre twenty rupees అండి. పన్నా కూడా చూడొచ్చు, పెద్ద పన్నా ఉంటుందన్నమాట. పిల్లలకి ఫ్రాక్స్కి అట్లా చాలా బాగుంటుందండి. ఇందులో కలర్స్ ఇవన్నీ కూడా మీకు నియర్లీ టెన్ కలర్స్ ఎప్పుడు రెడీగా ఉంటాయి, చూడొచ్చండి. మీకు metre just only twenty rupees అండి. బయట మీకు ఇది మీటర్ అయితే కనుక ఈజీగా ఫిఫ్టీ రూపీస్ అబోవ్ ఉంటుంది. ఫిఫ్టీ, సిక్స్టీ, సెవెంటీ అట్లా ఎయిటీ వరకు, హండ్రెడ్ వరకు కూడా ఉంది కొన్ని చోట్ల. కానీ ఇక్కడ ఏంటంటే ఆషాఢం బోనాలు స్పెషల్ ఆఫర్ కింద మీటర్ ట్వంటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసరికి organza అండి.
Organza
ఆర్గంజా మీద మీకు డిజిటల్ ప్రింట్ కాంబినేషన్లో వస్తుంది. ఇది మీటర్ వచ్చేసరికి జస్ట్ ఫార్టీ రూపీసే పడుతుందంట.
forty rupees,
మీకు బయట ఇదే చూసుకుంటే ఆర్గంజా నియర్లీ మీకు ఎయిటీ టు హండ్రెడ్ రూపీస్ వరకు ఉంది. ఇక్కడ మనకి ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ ఆఫర్లో జస్ట్ ఫార్టీ రూపీస్లో అండి ఇచ్చేస్తున్నారు పర్ మీటర్. అండ్ దీంట్లో మీకు ఫిఫ్టీ డిజైన్స్ అనేవి రెడీగా ఉంటాయండి. ఎప్పుడు కూడా మీరు కావాలి అంటే షాప్కి విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ అయితే మినిమం మీరు త్రీ థౌజండ్ రూపీస్ బిల్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆర్గంజా మీటర్ ఫార్టీ రూపీస్లో చూపించాను కదా, ఇది ఆర్గంజాలోనే ఇంకొక డిఫరెంట్ ప్రింట్ అండి. మీకు ఇదైతే మీటర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, గుర్తుపెట్టుకోండి. టూ వేరియేషన్స్ చెప్పాను, మీటర్ ఫార్టీ రూపీస్ ఉంది, మీటర్ ఫిఫ్టీ రూపీస్ కూడా ఉంది. ఇప్పుడు చూపించే అన్ని కూడా మీటర్ ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ చూడొచ్చు, రెయిన్బో షేడ్స్ ఉన్నాయి, చాలా బాగుంటుందండి. పిల్లలకి గాగ్రాస్కి, ఫ్రాక్స్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Only metre fifty rupees. ఇందులో కూడా డిజైన్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ అని, డిజిటల్ ప్రింట్ అని, రెయిన్బో అని ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంటుందండి. స్మూత్ ఆర్గంజా మీద డిజిటల్ ప్రింట్ కాంబినేషన్లో వచ్చేస్తాయి. మీరు ఇన్ కేస్ ఎవరికన్నా చాలా మంది అంటే మీరు పర్సనల్ యూస్ కాకుండా చాలా మంది హోల్సేల్గా బల్క్ ఆఫ్లో బొటిక్ వాళ్ళు అట్లా అడుగుతుంటారు. వాళ్ళకు కూడా ఇక్కడ చాలా బెస్ట్ ప్రైజెస్లో అవైలబుల్ ఉందండి. ఇంకా ఫర్ సపోజ్ బొటిక్ వాళ్ళకి బల్క్లో తీసుకుంటే ఇంకా మీటర్ మీద మీకు ఒక కొంచెం తగ్గే ఛాన్సెస్ కూడా ఉంటాయి. వాళ్ళు బొటిక్ వాళ్ళు కావాలి అనుకుంటే అన్న వాళ్ళ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి, డీటెయిల్స్ అన్నీ చెప్పేస్తారు అనమాట. ఇవన్నీ కూడా దాంట్లో డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి, పింక్ అని ఇట్లా కలర్స్ కూడా చూడండి. అండ్ ఇది కూడా చూడండి, బిగ్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఫ్రాక్స్కి చాలా బాగుంటుందండి. ఇది కూడా just only metre fifty rupees.
fifty rupees.
So next వచ్చేసరికి ఆర్గంజాలోనే ప్లెయిన్ అండి, విత్ షైనింగ్ అన్నమాట. చాలా మంచి క్వాలిటీ. ఇది కూడా చాలా మంది అడుగుతున్నారు, అందుకోసం ఒక శాంపిల్గా అయితే చూపిస్తున్నాను. ఇది కూడా మీటర్ ఫిఫ్టీ రూపీస్ అండి. అసలు మీకు చూస్తేనే తెలిసిపోతుంది ఎంత షైనింగ్ ఉందని చూడండి, ఫుల్ షైనింగ్ ఉంటుంది అనమాట. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. దీంట్లో కూడా ట్వంటీ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ వీడియో కోసం నేను టూ కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. మీటర్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో నెక్స్ట్ ఆర్గంజా మీదే మీకు డిజిటల్ ప్రింట్ విత్ జరీ చూడండి, ఇక్కడంతా కూడా ఇక్కడ జరీ లైన్స్ చూడండి విత్ డిజిటల్ ప్రింట్. ఇది మీటర్ వచ్చేసరికి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఇందులో కూడా మీకు డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, ఎంత బాగుంటాయి చూడండి. అసలు డిఫరెంట్ డిఫరెంట్.
సూపర్ అండి. ఇదే మనం బయట తీసుకుంటే నియర్లీ వన్ ఫిఫ్టీ వరకు ఉంటుంది per meter, one fifty to two hundred. కానీ మనకి ఇక్కడ స్పెషల్ ఆఫర్ కింద మీటర్ జస్ట్ సిక్స్టీ ఫైవ్కే అందించేస్తున్నారు.
sixty five
సూపర్ అండి. మన పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి, బొటిక్ వాళ్ళు మీకు నచ్చినట్టు ఇక్కడ ఫ్యాబ్రిక్ తీసుకెళ్ళి ఇక్కడ మీకు నచ్చినట్టు అనేది డిజైన్స్ చేయించుకోవచ్చు అనమాట. చాలా బెస్ట్ అవుట్పుట్స్ అయితే వచ్చేస్తాయి. జస్ట్ మీటర్ సిక్స్టీ ఫైవ్లో బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ ఆర్గంజా మీదే మీకు గోటాపతి వర్క్ అంటారండి, చూడొచ్చు. ఇవి కూడా చాలా మంది ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉన్నాయి. ఇది వచ్చేసరికి మీటర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. దీంట్లో ప్రతి డిజైన్లో మీకు ఫైవ్ టు టెన్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. నేను వీడియో లెంగ్త్ అయిపోతుందని జస్ట్ డిజైన్ కోటి మాత్రమే చూపిస్తున్నాను. ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి. Meter seventy five rupees only. So next ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా మీటర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఆర్గంజా మీద మీకు ఇట్లా లైన్స్ వస్తాయన్నమాట. దీంట్లో కూడా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి.
ऐसा कलर।
సో శాంపిల్గా ఈ కలర్ కూడా చూడొచ్చు. పర్పుల్ కలర్ అడుగుతారు కదా చాలా మంది, పర్పుల్ కలర్ కూడా. ఇది కూడా just only seventy five rupees per meter.
ये raw silk
ఇది raw silk మీద అండి. చాలా మంది బ్లౌజ్ పర్పస్కి అడుగుతుంటారు. మీకు లాంగ్ ఫ్రాక్స్కి అయితే యోక్ పార్ట్స్ కానీ లేదంటే బ్లౌజ్ పర్పస్కి జస్ట్ ఇది కూడా మీటర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. బయట అయితే మీటర్ వన్ ఫిఫ్టీ వరకు ఉంది. ఇందులో కూడా మీకు టెన్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ అయితే చూడొచ్చు స్మూత్ నెట్ అండి.
ग्रेटर ग्रेटर आएगा वो।
స్మూత్ నెట్ మీద గ్లిటర్ వస్తుంది అనమాట. పెద్ద పన్నా ఉంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. Meter seventy five rupees only.
जी हाँ, ఇది silver,
And silver, అసలు పన్నా చూసారండి ఎంత పెద్దగా ఉందో చూడండి. పన్నా చాలా పెద్దగా ఉంది. దీని మీద మనకి ఏంటంటే సిల్వర్ గ్లిటర్ వస్తుంది. మీటర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి ఓన్లీ. సో నెక్స్ట్ చూడొచ్చు చక్కగా మనకి రెయిన్బో రెయిన్బో గ్లిటర్ అంటారు కదా, సో అలాంటి గ్లిటర్లో ఇది కూడా meter seventy five rupees.
ये भी
Colours అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ కూడా వచ్చేసరికి మీకు ఆర్గంజా మీద టూ కలర్ షేడ్లో ఇట్లా జరీ లైన్స్ వస్తాయి. మీకు శారీకి బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్కి బాగుంటుంది, నెక్స్ట్ హాఫ్ శారీస్కి బాగుంటుంది, అన్నిటికీ గాగ్రాస్కి చాలా మల్టీ యూస్గా చేసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ మీటర్ మీకు seventy five rupees.
seventy five
Colours అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ నుంచి మీకు మీటర్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో చూపిస్తున్నాను.
ఆర్గన్.
ఇది కూడా smooth organza with shibori print. And ఇదంతా కూడా చూడండి సీక్వెన్స్ కానీ వర్క్ కూడా కాంబినేషన్లో వస్తుంది. నేను జస్ట్ డిజైన్కి ఒకటైతే చూపిస్తున్నారు అన్న, ప్రతి దాంట్లో మీకు టెన్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. మీటర్ అయితే హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి. ఇది కూడా మనకి చక్కగా అవును షిమ్మర్ నెట్ మీద టోటల్లీ వర్క్ వస్తుందండి.
ये शिमर नेट आएगा,
గాగ్రాస్కి అయితే సూపర్ ఉంటుందండి. Just meter hundred rupees. Colours ఉన్నాయి. సో నెక్స్ట్ కూడా వచ్చేసరికి స్మూత్ నెట్ అండి. చాలా స్మూత్ నెట్. ఇది బయట మీకు meter two hundred to two fifty వరకు ఉంటుంది. ఇక్కడ just meter hundred rupees.
ये ఆర్గంజా,
Next ఇది కూడా చూడొచ్చు, ఎంత బాగుందో చూడండి. మొత్తం కూడా మనకి జెరీ వర్క్ కాంబినేషన్లో కలర్స్ ఉన్నాయండి. ప్రతి దాంట్లో మీకు టెన్ కలర్స్ ఉంటాయి. ఈ ఇప్పుడు చూపించే అన్ని కూడా meter hundred rupees only. So next కూడా అండి పెద్ద పన్న కాంబినేషన్లో వస్తుందన్నమాట.
ये भी
లెంగ్తీ వైజ్గా మీకు ఇట్లా నెట్ మీద స్మూత్ నెట్ మీద టోటల్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది కూడా meter hundred rupees only.
అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, total all over sequence work, smooth net. ఇది కూడా మీటర్ హండ్రెడ్. కలర్స్ ఉన్నాయి, మీరు కలర్స్ డిజైన్స్ కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు.
जी हाँ।
సో నెక్స్ట్ కూడా ఇది కూడా అండి, జస్ట్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్. అసలు ఎంత బాగున్నాయో చూడండి. మీరే చెప్పండి, మీకు నిజంగా అంటే తెలుస్తుంటుంది, మీరు కూడా బయట పర్చేస్ చేస్తుంటారు, మీటర్ ఎంత ఉంటాయి ఏంటి అనేది ఆల్రెడీ మీకు అర్థమైపోతున్నాయి కదండి. ఇది చూడండి, ఇది కూడా మీటర్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. చాలా బెస్ట్ బెస్ట్ ప్రైస్లో ఉంది. నిజంగా పండగేనండి. అంటే మన ఫెస్టివల్ కలెక్షన్ అంతా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి డిజైన్ అనేది మనం అవుట్ఫిట్ అనేది తయారు చేయించుకోవచ్చు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి. మదర్ అండ్ డాటర్ కాంబినేషన్లో అడుగుతుంటారు చాలామంది. మదర్ అండ్ డాటర్ కాంబినేషన్లో కూడా వీళ్ళు కావాలంటే సెట్ చేసి ఇచ్చేస్తారు ఫ్యాబ్రిక్ అనేది, మీరు వీడియో కాల్లో అడిగినా లేదంటే స్టాప్కి విజిట్ చేసినా కూడా. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చండి. ఇవన్నీ మీటర్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో total all over smooth net మీద కట్ వర్క్ వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, బ్లాక్ కలర్. ఇది గాగ్రాస్కి చాలామంది అడుగుతారు, సో చూడొచ్చు, జస్ట్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్. ప్రతి డిజైన్లో అన్న ఏంటంటే ప్రతి దాంట్లో కలర్స్ చూపించాలంటే కొన్ని డిజైన్స్ మాత్రమే చూపించగలము, వీడియో లెంగ్త్ అయిపోతుందని జస్ట్ డిజైన్కి ఒకటి చూపిస్తున్నారు. రేంజ్ చెప్తున్నాను నేను, మీటర్ హండ్రెడ్ రూపీస్. ఇవన్నీ కూడా ప్రతి దాంట్లో మీకు టెన్ కలర్స్ ఉంటాయి.
ये चिनॉन सिल्क आएगा मैडम ये।
చినాన్ సిల్క్ బ్లౌజెస్కి చాలామంది అడుగుతారు,
हाँ, ब्लाउज को, साड़ी को, लहंगे को बहुत
బాగుంటుంది, చాలా బాగుంటుంది. జస్ట్ మీకు ఇది కూడా హండ్రెడ్ రూపీస్ రేంజ్లో వచ్చేస్తుంది.
हंड्रेड रुपीज़ आएगा।
బయట మీకు ఈజీగా టూ ఫిఫ్టీకి తక్కువ రాదండి మీటర్ అయితే. నెక్స్ట్ ఇది కూడా చినాన్ సిల్క్లోనే.
ये सिल्क सिल्क पे आएगा, ये सिल्क पे गोटा पट्टी वर्क आएगा।
ఓకే
ये भी हंड्रेड रुपीज़ मीटर आएगा। सब में फाइव फाइव कलर्स मिल जाएंगे आपको।
ఓకే,
ये भी नेट पे आएगा देखिए, और ये प्योर क्रेप आएगा ये।
Pure crepe.
जी हाँ, प्योर सॉफ्ट क्रेप आएगा, एकदम स्मूथ रहेगा ये। इसमें भी कलर्स मिल जाएंगे।
అవును, చాలా సాఫ్ట్గా ఉందండి. జస్ట్ ఇది కూడా hundred rupees per metre.
hundred Rupees metre आएगा।
ఇవన్నీ కూడా మీకు మీటర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎంత బాగున్నాయి చూడండి.
जी हाँ,
మీకు ఫ్రాక్స్కి అండ్ నెక్స్ట్ గాగ్రాస్కి, లెహెంగాస్కి, హాఫ్ శారీస్కి బాగుంటుంది. ఇది కూడా స్మూత్ నెట్ మీద chikan work, just only hundred rupees per metre అండి.
पूरा ये चिकन वर्क आएगा पूरा।
దీంట్లో కూడా మీకు ఫైవ్ టు టెన్ కలర్స్ వస్తాయి. మీది చికెన్ వర్క్లోనే ఇంకొక డిఫరెంట్ అండి, మనకి పెద్ద పెన్న కాంబినేషన్లో వస్తుంది చూసారా, జస్ట్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా కొన్నే అని చెప్పాలి, ఎందుకంటే చాలా బెస్ట్ డిజైన్స్ తీసుకొచ్చేసారు అన్న కొత్తగా.
ఆర్గంజే पे है, पूरा सीक्वेंस वर्क है, one twenty rupees metre जी हाँ,
One twenty rupees per metre. Organza చూసారా, నేను ఇక్కడ హ్యాండ్ మీద పెట్టి చూపిస్తున్నాను చూడండి. స్మూత్ ఆర్గంజా సీక్వెన్స్ అండ్ అలాగే థ్రెడ్ వర్క్ బుటీ వస్తుంది. టూ కలర్ షేడ్స్ ఉంటాయి, just only one twenty rupees per metre. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ये आएगा बनारसी बूटा आएगा, ये प्योर बनारस आएगा।
బెనారసి బుట్ట, ఓకే. ఇది కూడా వన్ ట్వంటీయా?
One twenty metre, one twenty.
Only one twenty అంటండి. అసలు సూపర్ అండి, నిజంగా నాకైతే చాలా బాగా నచ్చేసింది చూడండి. ఓన్లీ వన్ ట్వంటీ అంట అసలు.
ये सॉफ्ट नेट पे बॉर्डर आएगा, फैंसी बॉर्डर आएगा।
ఓకే, ఇది కూడా వన్ ట్వంటీ, మొత్తం కట్ వర్క్ వచ్చేస్తుంది.
ये भी वन ट्वेंटी रुपीज़ मीटर आएगा। जी हाँ, ये भी आएगा, ये भी बनारस बूटा आएगा ये।
ఇది కూడా బెనారసి కదా, బెనారసి బుట్ట, one twenty rupees per metre.
हाँ, ये ब्रोकेट आएगा ये।
Brocade.
इसमें भी टेन कलर्स मिल जाएंगे आपको।
Okay, బ్లౌజెస్కి చాలా బాగుంటుందండి.
ये
One twenty rupees per metre అండి ఇది కూడా.
जी हाँ, सॉफ्ट नेट पे फैंसी बॉर्डर आएगा, वन ट्वेंटी रुपीज़ मीटर आएगा।
ఓకే భయ్యా.
సో నెక్స్ట్ ఇక్కడ నుంచి మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ నార్మల్గా బయట మీకు ఈజీగా త్రీ ఫిఫ్టీ ఉండే రేంజ్ వన్ ఫిఫ్టీకి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేసిన. టోటల్ అంతా కూడా హెవీ వర్క్ వచ్చేస్తుంది అనమాట. నేను డిజైన్కి ఒకటే అయితే చూపించేసినాను. ఇందులో కూడా మీకు ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి. అండ్ ప్రతిదీ ఇంకా చెప్పవసరం లేదు, ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి. డిజైన్కి ఒకటి అయితే చూపిస్తున్నారన్న. సో నెక్స్ట్ అయితే ఇదండి, చాలా చాలా స్పెషల్ అండి. వైట్ ఇష్టపడని వాళ్ళు ఎవరుండరు చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి. కాంబినేషన్ అయితే ఫుల్ టోటల్ స్మూత్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఇక్కడ చక్కగా cut work, thread work, sequence. ఇది బయట మీటర్ మీకు ఫైవ్ ఫిఫ్టీకి తక్కువ ఉండదు, కానీ ఈజీగా మీకు వన్ ఫిఫ్టీకి ఇచ్చేసినారు. ఇది ఫ్రాక్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రిస్టియన్స్ ఫ్రాక్స్ ఉంటాయి కదా వాటికి, గాగ్రాస్కి చాలా బాగుంటుంది. దీంతో పాటు దుప్పటా కాంబినేషన్ కావాలి అంటే కూడా దుప్పటా కూడా టూ సైడ్ బోర్డర్ అండి.
ये चुन्नी चुन्नी के लाद आएगा मैडम,
పైన బోర్డరు, కింద బోర్డర్, టూ సైడ్ బోర్డర్లో వస్తుంది. ఇదైతే మీటర్ వన్ ట్వంటీ రూపీస్ అండి. అండ్ కిందది ఇది దుప్పటా అయితే one twenty rupees per metre, లెహెంగాకి అయితే one fifty rupees per metre. So next కూడా చూడొచ్చండి. ఇదైతే రెడ్ జరీ వర్క్ వచ్చేస్తుంది, పర్ల్ వర్క్ కూడా ఉంది.
पूरा जरी वर्क आएगा।
ఇదిగోండి జరీ, ఇక్కడ చూడండి జరీ వర్క్ ఉంది, పర్ల్ వర్క్ కూడా ఉంది. ఇది కూడా metre one fifty rupees. And దీంట్లోనే మీకు కలర్స్ కూడా ఉంటాయి. సో నెక్స్ట్ కూడా మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో టోటల్ కట్ వర్క్లో ఇది కూడా metre only one fifty rupees.
ये आएगा रेनबो सीक्वेंस आएगा पूरा मैडम जी मैडम, पूरा Same colour sequence आएगा।
Rainbow సీక్వెన్సా? అచ్చా okay. జస్ట్ మీటర్ వన్ ఫిఫ్టీ అండి. మొత్తం కూడా సీక్వెన్స్ వస్తుంది అనమాట. One fifty rupees only. అసలు ఎంత బాగుందో చూడండి, మంచి ఫ్యాబ్రిక్. అసలు ఆ వర్క్ అంతా కూడా చాలా రేర్ అండి. మీకు వన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారు. కానీ ఇక్కడ దీని మీద ఫర్ సపోజ్ కాంబినేషన్లో దుప్పటా కావాలి అంటే కూడా అన్న సెట్ చేసి ఇస్తారనమాట. అండ్ ఇది కూడా చాలా బాగుంది. టోటల్ ఆల్ ఓవర్ బుటీ వచ్చింది, metre one fifty rupees. So dupatta set చేసి ఇస్తారని చెప్పాను కదా, దీంట్లో కూడా ఒకటి చూద్దాము. ఇదైతే చాలా మంది లెహెంగాస్ కాంబినేషన్ అడుగుతారు, కట్ వర్క్ లో మంచి గ్రీన్ కలర్. ఇదైతే లెహెంగాకి మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్. దీనికి దుప్పటా కాంబినేషన్ లో కావాలి అంటే ఇట్లా టూ సైడ్ బోర్డర్ లో మీటర్ వన్ ట్వంటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చండి, చాలా బాగుంటుంది. పెద్ద పన్న, అసలు సూపర్ కాంబినేషను. మీటర్ నిజంగా రియల్లీ బయట మీకు కొన్ని చోట్ల అంటే ఏరియాని బట్టి ఉంటాయి, హోల్సేల్లోనే త్రీ ఫిఫ్టీ ఉంటాయి, ఫోర్ హండ్రెడ్, ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంటాయి. ఇది కూడా ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. మొత్తం కూడా ఇక్కడ చూడండి, ఫర్ జరీ అంటారు కదా, ఫర్ జరీ మిత్ పర్ల్ వర్క్ వచ్చేస్తుంది. పెద్ద పన్న, మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్. ఇందాక మీకు దీంట్లో ఒక డిజైన్ చూపించాను కదా కలర్లో, పీచ్ కలర్లో, ఇందులో ఇంకో కలర్ అండి.
ये Sequence work आएगा ये, इसमें भी कलर्स मिल जाएंगे आपको।
Metre one fifty rupees. ఓకే
ये भी वन फिफ्टी रुपीज़ मीटर आएगा।
ఓకే
और आपको इसमें क्या है, जो भी चाहिए उसका स्क्रीनशॉट लेके व्हाट्सएप पे भेज दिए, आपको कलर डिज़ाइन अपडेट कर देता हूँ।
ఓకే
और ऑल इंडिया में आपको कोरियर सर्विस कहीं भी मिल जाएगा। और courier का पेमेंट आपको ही देना पड़ेगा वो।
okay
और मिनिमम कोरियर चाहिए तो आपको थ्री थाउजेंड का बिल चाहिए आपको।
ఓకే అన్న. మీకు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం minimum three thousand rupees bill చేయాలి.
ठीक
షాప్కి వస్తే త్రీ మీటర్స్ అయినా కూడా తీసుకోవచ్చు.
जी, ये है देखिए कराची नेट आएगा ये।
కరాచీ నెట్.
जी हाँ, ये भी one fifty metre आएगा।
Okay,
ये दुपट्टा चाहिए तो one twenty rupees metre आएगा।
one twenty rupees per metre. Okay అన్న.
ये आएगा आपको पूरा सीक्वेंस पे हेवी बॉर्डर आएगा पूरा। लहंगे के लिए बहुत बेस्ट आइटम है ये।
ఓకే
ये देखिए ये भी वन फिफ्टी रुपीज़ मीटर आएगा।
ఓకే అన్న.
और ये भी आएगा देखिए रेनबो सीक्वेंस आएगा, इसमें भी कलर्स मिल जाएंगे आपको।
ఓకే,
वन फिफ्टी रुपीज़ मीटर आएगा।
one fifty rupees metre.
जी हाँ, ये जॉर्जेट पे आएगा, ये
జార్జెట్ మీద టోటల్ ఆల్ ఓవర్ ఇట్లా సీక్వెన్స్ అండ్ అలాగే వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో.
वन फिफ्टी मीटर आएगा।
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
जी हाँ, ये वेलवेट पे आएगा देखिए पूरा पूरा जरी वर्क आएगा ये।
ఇది బయట మీటర్ ఫైవ్ హండ్రెడ్కి తక్కువ వస్తే ఛాలెంజింగ్ అండి, నిజంగా చాలా కాస్ట్లీ ఉంటుంది ఇది. ఇక్కడ వన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారు.
ये भी वन फिफ्टी मीटर आएगा देखिए।
ఓకే
ये भी आएगा शिमर नेट पे आएगा, ये पूरा वन फिफ्टी मीटर आएगा।
ఓకే,
ये पूरा हेवी सीक्वेंस आएगा, इसमें भी कलर्स मिल जाएंगे आपको। ये भी one fifty metre है।
ఇది కూడా metre one fifty.
जी हाँ,
ఓకే,
ये ब्लैक पे आएगा आपको, इसमें भी कलर्स मिल जाएंगे। वन फिफ्टी मीटर आएगा।
మీకు దుప్పటా మ్యాచింగ్ కావాలంటే కూడా చెప్పారు కదా అన్న, దుప్పటా మ్యాచింగ్ కూడా మీటర్ వన్ ట్వంటీ రూపీస్ లెక్కన సెట్ చేసి ఇచ్చేస్తారు.
ये भी वन फिफ्टी मीटर आएगा, ये भी वन फिफ्टी मीटर आएगा।
ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయి పింక్ కలర్వి.
देखिए
ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, కొద్దిగా మాత్రమే వీడియోలో చూపిస్తున్నాము. సో నెక్స్ట్ వచ్చేసరికి మీటర్ టూ హండ్రెడ్ రూపీస్లో చూపిస్తున్నారు.
ये
ఇది చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. చాలా మంది లంగాస్కి అట్లా అడుగుతారు, పట్టు లంగాల కాంబినేషన్లో డిజైన్ చూడడానికి మీ అట్లా స్టిచ్చింగ్ చేయించుకుంటారనమాట. అండ్ దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి, డిజైన్కి ఒకటైతే చూపిస్తున్నారండి. నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా metre only for two hundred rupees. శారీస్గా మీరు కావాలంటే శారీస్ కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదు హాఫ్ శారీస్, గాగ్రాస్, లంగాలు ఇట్లా కావాలన్నా కూడా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడండి, metre only for two hundred rupees అండి.
two hundred rupees.
And దీంట్లో కూడా ప్రతి దాంట్లో కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఓకే, టూ షేడ్,
ये आएगा शेडेड आएगा, ये टू शेड आएगा, पूरा फैंसी बॉर्डर आएगा। ये भी
అవును. అండ్ అలాగే జెరీ చెక్స్ వచ్చింది, వీవింగ్ బుట్టా కూడా ఉందండి. Just only two hundred rupees per metre.
two hundred rupees metre आएगा। कलर्स मिल जाएगी आपको सब में, आपको five five ten ten colours मिल जाएगी आपको।
ఓకే, ఇందులో కూడా metre only two hundred. So next ఇది, అవును,
ये भी अभी बनारस पट्टू आया, ये अभी लेटेस्ट में है ये भी, इसमें भी टेन कलर्स रेडी है देखिए आप।
ten colours.
जी हाँ, अभी बहुत चल रहा है ये, अभी अभी ये मार्केट में नहीं आया अभी ये।
ఓకే, just metre only two hundred rupees అండి.
two hundred.
చాలా కొత్త డిజైన్, ఇందులో టెన్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ये सॉफ्ट नेट पे आएगा, पूरा फैंसी वर्क आएगा देखिए। ये भी टू हंड्रेड रुपीज़ आएगा।
ఓకే,
ये इम्पोर्टेड आएगा ये।
ఇంపోర్టెడ్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి.
जी हाँ,
ఇది కూడా just metre only for two hundred rupees.
two hundred. देखिए ये भी इम्पोर्टेड है देखिए, पूरा फैंसी बॉर्डर आएगा।
Okay, border అయితే చాలా బాగుంటుందండి. బోర్డర్తో అసలు లుకింగ్ అనేది మారిపోతుంది. Metre only two hundred.
ये भी फैंसी कराची नेट आएगा देखिए, ये भी two hundred.
Metre only two hundred rupees అండి ఇది కూడా.
ये भी कराची नेट आएगा, डिज़ाइन डिफरेंट आएगा।
కరాచీ. ఓకే, పన్నా కూడా చూడండి, చాలా పెద్ద పన్నా, కట్ వర్క్ బోర్డర్ వస్తుంది. మీటర్ టూ హండ్రెడ్ రూపీస్. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి, ఫైవ్ టు టెన్ కలర్స్ ప్రతి డిజైన్లో ఈజీగా అనేది.
या ये भी ये इम्पोर्टेड लाइकरा आएगा। ये सिक्सटी इंच पन्ना है, ये भी टू हंड्रेड मीटर है, टेन कलर्स है।
లైక్రా. ఓకే ఓకే, ఇంపోర్టెడ్ లైక్రా అని చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. మీకు చూడండి ఎంత పెద్ద పన్నా ఉందో, just two hundred rupees per metre.
ये भी एक इम्पोर्टेड आएगा, पूरा फैंसी बॉर्डर आएगा। ये भी टू हंड्रेड रुपीज़ मीटर आएगा।
ఓకే,
ये भी पूरा फैंसी हेवी वर्क आएगा, Two hundred.
ఇది కూడా metre two hundred. So ఈ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా metre only two hundred rupees అండి. అండ్ ఇంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ప్రతి డిజైన్లో మీకు ఫైవ్ టు టెన్ కలర్స్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ నుంచి మీటర్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది బయట తక్కువ ఫైవ్ ఫిఫ్టీకి తక్కువ ఉండదు, కానీ ఇక్కడ టూ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారు. చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా full highlight, purple colour, total all over cut work with sequence కాంబినేషన్లో వస్తుంది. ఇది లెహెంగాస్ కావాలి అంటే ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ మీరు ఇలా తీసుకోవచ్చు. మీటర్స్ టూ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో. దీనికి మ్యాచింగ్ దుపట్టా కావాలంటే ఇట్లా two side border cut work బోర్డర్తో దుపట్టా కాంబినేషన్ వచ్చేసరికి మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. ఇప్పుడు చూపించే అన్ని కూడా మీకు మ్యాచింగ్ దుపట్టా ఉంటాయి, లెహెంగా ఉంటాయి కాంబినేషన్. ఇది కూడా చూడొచ్చండి, ఇది కూడా metre just only two fifty rupees అండి.
ये भी टू फिफ्टी।
అదే మీకు దుపట్టా కాంబినేషన్ కావాలంటే మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక మంచి ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చండి, డిజైనర్ ఫ్యాబ్రిక్. ఇక్కడంతా కూడా చూడండి, బోర్డర్ అయితే ఫుల్ హైలైట్ అయితే ఉందన్నమాట. Just metre only two fifty rupees అండి. దీనికి మ్యాచింగ్ దుపట్టా కాంబినేషన్ వచ్చేసరికి మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది సపరేట్ ప్రైస్, ఇది సపరేట్ ప్రైస్ అండి. మళ్ళీ మ్యాచింగ్ కాంబినేషన్ అన్నారు కదా అని రెండు ఒకటే ప్రైస్లో ఇవ్వరు. మీకు కావాలనుకుంటే దుపట్టా తీసుకోవచ్చు, లేదనుకుంటే ఓన్లీ ఇది లెహెంగాకి మీటర్ కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు. అండ్ హల్దీస్కి వాటికి చాలా బాగుంటుంది. Total all over sequence and mirror work వస్తుంది. Just only metre two fifty rupees. And దీనికి మ్యాచింగ్ దుపట్టా వచ్చేసరికి మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ये మల్టీ కలర్ आएगा, इंपोर्टेड।
మల్టీ కలర్ చాలా బాగుంది. బోర్డర్లో అంతా కూడా మల్టీ కలర్ వస్తుంది, imported. Metre two fifty rupees, matching dupatta one fifty rupees per metre. And ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయండి, నేను ఇంకా మెన్షన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి దాంట్లో ఫైవ్ టు టెన్ కలర్స్ ఉంటాయి. జస్ట్ డిజైన్ కోసం ఒకటైతే చూపిస్తున్నారు అన్న మీకు. అండ్ రేంజ్ కూడా ఆల్రెడీ మేము మెన్షన్ చేసినాం కదా ఫ్యాబ్రిక్ చూపించినప్పుడు, పలానా ఈ ప్రైస్ పడుతుంది, ఈ ప్రైస్ పడుతుందని. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, మంచి పర్పుల్ కలర్లోనే ఇంకొక డిఫరెంట్ కాంబినేషన్లో అనమాట డిజైన్ అనేది. ఇందులో కూడా మీకు కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. లెహెంగాకి తీసుకుంటే మీటర్ టూ ఫిఫ్టీ రూపీస్, దుపట్టా కాంబినేషన్లో కావాలంటే మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ये भी इम्पोर्टेड आएगा देखिए।
ఓకే, చాలా బాగుందండి ఇది కూడా. టోటల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది, బాగుంది.
అండ్ దుప్పటా, దీనికి మ్యాచింగ్ దుప్పటా కూడా చూడొచ్చు. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత హైలైట్ ఉందో. దీంట్లో కూడా ఇంకా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఫర్ సపోజ్ ఈ కలర్ కావాలంటే ఈ కలర్ తీసుకోవచ్చు, లేదు దీంట్లో కలర్ చార్ట్ డిజైన్స్ కావాలనుకుంటే అన్నకి వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి మీరు మెసేజ్ చేయొచ్చు అనమాట. అండ్ ఇది కూడా చూడండి, లైట్ పిస్తా గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ షేడ్లో చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ అండి. ఇది కూడా మీకు కరాచీ వర్క్ అంటారు, కరాచీ నెట్ మీద వస్తుందన్నమాట. దుపట్టా కూడా ఇది కూడా చాలా బాగుంది.
ये आएगा इम्पोर्टेड वेलवेट आएगा मैडम।
Imported velvet.
जी हाँ, सिक्सटी इंच पन्ना आएगा, पूरा हेवी वर्क आएगा ये।
ఓకే,
ये देखिए
ఓ చాలా పెద్దగా ఉందండి పన్నా మీకు. ఇది కూడా మీటర్ టూ ఫిఫ్టీయా?
टू फिफ्टी मीटर आएगा जी।
ఓకే
इसमें भी कलर्स मिल जाएंगे। ये भी आएगा देखिए, पूरा इम्पोर्टेड आएगा।
ఓకే,
ये मार्केट में सेवन फिफ्टी रुपीज़ मीटर है, खाली हम लोग टू फिफ्टी में दे रहे हैं देखिए
అచ్చా చూడండి ఎంత బాగున్నాయో. సో నెక్స్ట్ మంచి ఆఫర్ ప్రైస్లో ఇంకొక ఫ్యాబ్రిక్ డిజైన్ కూడా చూపిస్తున్నాను. ఇది బయట నార్మల్గా three fifty rupees per meter అయితే ఉంటుంది, కానీ ఇక్కడ ఆఫర్ ప్రైస్లో న్యూ సబా కలెక్షన్లో just hundred rupees per meter అయితే ఇచ్చేస్తున్నారు. దీంట్లో కూడా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి.
फाइनल।
సో నెక్స్ట్ వచ్చేసరికి మీటర్ టూ హండ్రెడ్ రూపీస్ ఉండే ఫ్యాబ్రిక్, ఇది కూడా మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్ అండి. మీటర్ టూ హండ్రెడ్ రూపీస్ నార్మల్గా అయితే, కానీ ఇవన్నీ కూడా బ్లౌజ్ పీసుల్లాగా ఇట్లా కన్వర్ట్ చేసేసి, అంటే ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీసుల్లాగా కన్వర్ట్ చేసేసి జస్ట్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇందులో ఇక్కడ బండలు ఉంది చూసారు కదండి, ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అన్నమాట. మినిమం ఫైవ్ పీసెస్ అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అంటే మీకు మీటర్ టూ హండ్రెడ్ రూపీస్ ఉండేది ఎయిటీ సెంటీమీటర్స్ మీకు బ్లౌజ్ పీస్లా కన్వర్ట్ చేసి జస్ట్ సెవెంటీ ఫైవ్కి ఇచ్చేసినారు ఆఫర్ ప్రైజెస్లో. మినిమం మినిమం మాత్రం మీరు ఫైవ్ పీసెస్ అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా డిజైన్స్ కలర్స్ ఇక్కడ చూడండి, ఒక త్రీ బండల్స్ అయితే పెట్టారన్న. ఇది ఒక డిజైన్, నెక్స్ట్ ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ అండి. ఇట్లాంటి ఆఫర్ ప్రైజెస్లో ఇంకా చాలా ఉన్నాయి. మేమైతే వీడియోలో కొన్ని మాత్రమే చూపించాను. మళ్ళీ చెప్తున్నాను, మీటర్ ట్వంటీ రూపీస్ దగ్గర నుంచి మీటర్ టూ ఫిఫ్టీ వరకు కూడా మీకు ఇక్కడైతే ఆషాఢం బోనాలు స్పెషల్ ఆఫర్లో fifty percent to eighty percent మంచి డిస్కౌంట్ ప్రైజెస్లో అందించేస్తున్నారు. మీకు ఇక్కడికి విజిట్ చేస్తే మీరు బయట వన్ మీటర్ కొనే కాస్ట్లో ఇక్కడ టూ టు త్రీ మీటర్స్ వచ్చేస్తాయండి. అంత బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ ఆర్డర్ మాత్రం minimum three thousand rupees bill చేయాలి. షాప్కి వస్తే త్రీ మీటర్స్ కూడా తీసుకోవచ్చు. అండ్ పర్సనల్ యూస్కి కావాలన్నా కూడా చెప్పాను కదా, మీరు త్రీ థౌజండ్ రూపీస్ బిల్లింగ్లో మీరు ఏదైనా సరే నచ్చిన fabrics అనేది సెలెక్షన్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇన్కేస్ అంటే ఇందాక మనం వీడియోలో చెప్పుకున్నట్టు బొటిక్స్ వాళ్ళకి కానీ హోల్సేల్గా మీరు సేల్ చేసుకోవడానికి కూడా బల్క్లో తీసుకుంటే ఇంకొద్దిగా కొంచెం బెటర్ ప్రైజెస్ ఉంటాయి. సో ఆ డీటెయిల్స్ కావాలంటే అన్న వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.